హలో అండి, ఈరోజు మా పెద్దమ్మ గారు chigurupati ఏసమ్మ గారు ప్రథమ vardhanthi జరిగింది. ఆవిడ మరణించి సంవత్సర కాలం జరిగింది కాబట్టి ఈ vardhanthi జర ఈరోజు జరిగింది. సరే, ఈ కార్యక్రమాలను అన్నిటినీ కూడా వీడియో రూపంలో నేను చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడికి రాలేని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉంటారు. వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఈ కార్యక్రమాన్ని చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. తప్పక చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you. ఇలా kolleru ఏ విశేషమైనా సరే నేను అప్లోడ్ చేసి మీకు చూపిస్తాను. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. S N Kolleru YouTube channel.
గుచ్చేయండి గుచ్చేయండి, తలకో రెండు గుచ్చేస్తారు, తలకో రెండు ఏమో గుచ్చేస్తారు.
అలా కాదు, కొంచెం తలకేసి ఉంచితే వాళ్ళు మింగుతారు. పద్మ
అది బాగా అది అదే మంచి.
పచ్చిక గల చోట్ల పరుండజేయు, శాంతి జలము చెంత నడిపించును. పచ్చిక గల చోట్ల నడిపించును, శాంతి జలము.
ఇప్పుడు మీరు చూస్తున్నది సమాధుల తోట, చెట్టునపాడు ఫరియల్ గ్రౌండ్, శ్మశాన వాటిక, చెట్టునపాడు శ్మశాన వాటిక.
ఉంది అలారం
ఈ జ్ఞాపకార్థ కూటాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థనతో ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు వందనాలు, సర్వాధికారి మీకు స్తుతులు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రభా మరి ఈ ప్రార్థన కూటాన్ని ప్రారంభిస్తూ ఉన్నప్పుడు ఆదరించి అంతవరకు అధ్యక్షత వహించండి. పాడుతున్న పాటల యందు, సాక్ష్యముల యందు, ప్రార్థనల యందు, మీ మాటల యందు ప్రభా మీరే మహిమ పొందండి. కుటుంబాన్ని ఆదరించండి ప్రభా. నీ కృపతో ప్రభా ఇదివత్తని మీరు తండ్రిగా, తల్లిగా, తోడు నీడగా, యజమానుడిగా, స్నేహితుడిగా మీరు ఉంటూ ఈ కుటుంబాల పట్ల ప్రభుత్వాన్ని మీరు ఘనమైన కార్యాలు జరిగించి మీరు మహిమ పొందమని, మంచి వాతావరణం అనుగ్రహించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఇంకా మీకు కావాలంటే కామెంట్ చేసిన దాన్ని బట్టి వీడియో యాడ్ చేస్తా.